తీసుకుంటా. నేనే సీఎం అని రాసివ్వండి.
ఆయన సీఎం అవ్వాలనిగా వాపస్ తీసుకోమంటుంది.
అయితే నేను వాడికి ఆయా పనులు చేయాలా? నా బ్రతుకంతా ఈ సీఎం సీటు కోసం ఎదురు చూస్తూనే ఉన్నా. ఒక మామూలు కార్యకర్తగా మొదలు పెట్టాను. రాష్ట్రంలో చిట్ట చివరి కార్నర్ దాకెళ్ళి పనులు చేశాను. పార్టీని నిలబెట్టాను.
గుండు కొట్టుకున్నాను. Reverse.
MPTC, ZPTC, mayor, MLA, minister ఇలా ఒక్కొక్క మెట్టు పైకెక్కెక్కి కాలరిగలా పరిగెడితే ఇక్కడ దాక్కొచ్చాను. ఈయన గారు మాత్రం హెలికాప్టర్ లో వచ్చి డైరెక్ట్ గా సీఎం సీట్ లో ల్యాండ్ అయిపోతాడా? అలాగే నాకు ఒక లాలీపాప్ కొనివ్వండి, నోట్లో పెట్టుకొని చిక్కుతూ పోతా. నేను వాపస్ తీసుకోను. మా నాన్నే కాదు, నేను సచ్చినా నిన్ను సీఎం కానివ్వను.